హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
సార్ ఇంకోటి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక వన్ వీక్ తర్వాత ఓదార్పు యాత్ర అనేది ఒక స్టార్ట్ చేయబోతున్నారు. ఆ ఓదార్పు యాత్ర ఎందుకంటే ఎవరైతే వైఎస్ఆర్సీపీ ఓడిపోయిందని చనిపోయారో వాళ్ళని పరామర్శించడానికి వెళ్తున్నారని జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఒక అఫీషియల్గా ఒకటి వచ్చింది, ఒక వన్ వీక్లో ఓదార్పు యాత్ర కన్ఫర్మ్ అయిపోయింది.
ఓకే,
సో నా క్వశ్చన్ ఏంటంటే మీ దృష్టిలో నిజంగా వైఎస్ఆర్సీపీ ఓడిపో ఓడిపోయిన తరువాత నిజంగా చనిపోయారంటారా?
మీ దృష్టిలో ఏమన్నా ఉందా అలాంటిది?
నా దృష్టిలో అయితే ఏం రాలేదు ఇప్పటిదాకా.
ఎవరి దృష్టిలో లేదు.
సో ఎందుకంటే ఇప్పుడు వైఎస్ ఫ్యామిలీ అంటూ ఒకటి ఉంది పులివెందులో, వాళ్ళకు వాళ్ళకు లేని బాధ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఎందుకు అని. జస్ట్ ఆయన ఓడిపోయారు, ఒక ఆటలో గెలిపోవటమే సహజం. నిజంగా వాళ్ళు చనిపోయారంటారా?
చనిపోకపోయినా వీళ్ళు చంపేస్తారు. చంపడం అంటే భౌతికంగా వెళ్ళి వీళ్ళు చంపుతారని కాదు, న్యాచురల్గా జరిగేటువంటి మరణాలు ఏవైనా ఉంటే కూడా వాటిని కూడా ఈ ఖాతాలో వేసేస్తారు.
ఓకే.
గతంలో వీళ్ళు ఓదార్పు యాత్ర చేసినప్పుడు మనం చూసాం, రాజశేఖర రెడ్డి గారి అకాల మరణాన్ని తట్టుకోలేక చనిపోయినటువంటి వాళ్ళు కొన్ని వందల మంది ఉన్నారనేటువంటిది లెక్క చెప్పి కొన్ని సంవత్సరాల పాటు ఓదార్పు యాత్ర చేశారు. కొన్నాళ్ళు ఈయన ఈయన జైల్లోకి వెళ్ళిన తర్వాత వాళ్ళ చెల్లి మనం చూసాం. అయితే ఆ రోజును కూడా సామాన్య మానవుడికి మనలాంటి వాళ్ళకి అర్థం కాని విషయం ఏంటంటే, అకాల మరణం చెందితే అత్యంత బాధపడేటువంటి వాళ్ళు ఫ్యామిలీ మెంబర్స్. ఎందుకంటే వాళ్ళ కుటుంబ సభ్యుడిని కోల్పోయారు. రాజారెడ్డి గారిది, రాజశేఖర రెడ్డి గారిది చాలా పెద్ద ఫ్యామిలీ, బాగా దగ్గర చుట్టాలే తీసుకుంటే ఒక పాతిక ముప్పై మంది ఉన్నారు, అన్నదమ్ముల పిల్లలు, అక్కజల్లెళ్ళ పిల్లలు, వీళ్ళందరూ. మరి వీళ్ళల్లో ఏ ఒక్కళ్ళు కూడా ఎందుకు చనిపోలేదు అనేటువంటిది ఆ రోజున కూడా రైజ్ అయినటువంటి ప్రశ్న. అలాగే ఇవాళ కూడా ఆయనంటే అకాల మరణం, కొత్తగా మళ్ళీ రెండోసారి అధికారంలోకి వచ్చారు, ఇంకొక ఐదు సంవత్సరాలు చీఫ్ మినిస్టర్గా చేయాల్సినటువంటి వ్యక్తి పోయారంటే సహజంగా కొంతమంది ఏదో బాగా పిచ్చి అభిమానం ఉన్నటువంటి వాళ్ళు, కొంచెం ఏ హార్ట్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు ఒక ఐదు మంది పది మంది పోతే పోయి ఉండొచ్చు, కాదనలేము. అసలు పూర్తిగా ఎవరు పోలేదని చెప్పలేము. కానీ ఈయన ఓడిపోతాడు అనేటువంటిది, ఈయన ఓటమి ఖాయమైనటువంటిది రెండు సంవత్సరాల నుంచి అందరికీ తెలుసు. అందుకని జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారని చెప్పి చచ్చిపోయారంటే ఏంటంటే, ఏ ఆయుధం లేదు ఇప్పుడు వాళ్ళకి. ప్రజలు why not one seventy five అంటే తీసుకొచ్చి పదకొండులో కూర్చోబెట్టారు. కూర్చోబెట్టినప్పుడు అసెంబ్లీలోకి వెళ్తే అనేక రకమైనటువంటి అవమానాలు ఎదుర్కోవాల్సి వస్తుందేమోననేటువంటి భయం వీళ్ళకి ఎప్పటి నుంచో ఉంది. కారణం ఏంటంటే, గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఇరవై మూడు మందికి మాత్రమే పరిమితమైనప్పుడు వీళ్ళు ఏ రకంగా ఆయన అవమానించారు, ఏ రకంగా మాట్లాడారు. ఒక సందర్భంలో కొడాలి నాని అయితే ఇరవై మూడు మంది లింగులింగుమంట ఎమ్మెల్యేలను పెట్టుకొని ఉన్నావు, నీకు సిగ్గుందా, ఈ బతుకు బతకడం కంటే చావటం బెటర్ కదా అని చెప్పేసి మాట్లాడటం మనం చూసాం.
అవును.
విజ్ఞత ఉన్నాడు, నోటికి అన్నం తినేవాడు కడుపుకి ఎవడు అలాంటి మాటలు మాట్లాడ్డం. కానీ అతను మాట్లాడాడు. మాట్లాడినప్పుడు ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ ఈయన ఎంకరేజ్ చేశాడు ఆయన్ని. అందుకని బదులు తీర్చుకోవడానికి వాళ్ళు రెడీగా ఉన్నారు. ఇరవై మూడు మంది గెలిస్తేనే చంద్రబాబు నాయుడు గారు చచ్చిపోవాల్సి ఉంటే ఆత్మహత్య చేసుకొని పదకొండు మంది వచ్చినప్పుడు వీళ్ళందరూ ఎందుకు బతికున్నారు ఇంకా? ఆ కొడాలి నాని కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ వీళ్ళంతా. సో ఇలాంటి లెక్క చాలా పెద్ద లెక్క ఉంది అసెంబ్లీలో వీళ్ళు తేల్చుకోవాల్సింది. కాబట్టి అక్కడికి వెళ్ళే ధైర్యం లేదు. కాబట్టి నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే వస్తాను, లేకపోతే అయ్యన్న పాత్రుడు నన్ను ఏదో ప్రైవేట్ సంభాషణలో తిట్టాడు కాబట్టి నేను రాను, ఏ వంకర అంటే స్కూల్కి వెళ్ళే వెళ్ళననే పిల్లాడు కడుపు వంక, మన కడుపు నొప్పి తలనొప్పి అంటారు చూసారా, ఇలాంటి వంకలన్నీ చెప్పి ఖాళీగా గోలు గిల్లుకుంటూ కూర్చోలేరు. మళ్ళీ వీళ్ళని ఏదైతే జనంలో ఆదరణ తీసుకొచ్చిందో ఆ ఓదార్పు యాత్రనే నమ్ముకుంటున్నారు. ఈ చచ్చు సలహా ఎవడిచ్చాడో నాకు అర్థం కావట్లేదు ఇప్పటికి. నిన్నటిదాకానేమో అధికారంలో ఉన్నప్పుడు ప్రజలనేటువంటి వాళ్ళని పట్టించుకోకుండా పరదాలు కట్టుకొని ఐదారు కిలోమీటర్లు కూడా హెలికాప్టర్లో తిరుగుతూ దారిలో ఉన్న చెట్లన్నీ కొట్టేసుకుంటూ అసలు ప్రజలకు కంప్లీట్ దూరం అయిపోయావు నువ్వు. మరి వాళ్ళు నీ అధికారం కోల్పోయి మళ్ళీ అధికారం కోసం ప్రయత్నం చేసే ప్రాసెస్లో నేను ఓదార్పు యాత్రని బయలుదేరితే ప్రజలు మరీ అంత పిచ్చోళ్ళలాగా కనపడుతున్నారా అంటే ఎంత తక్కువ స్థాయిలో ఆయన ప్రజల యొక్క విజ్ఞతని ఎస్టిమేట్ వేస్తున్నారు అనేటువంటి దీని మూలాన తెలుస్తుంది. అంటే ప్రజలు అమాయకులు, నేను వెళ్ళి మళ్ళీ వాళ్ళ తలలు సవరదీసి వాళ్ళకి ముద్దులు పెట్టి వాళ్ళని హగ్ చేసుకుంటే మళ్ళీ నాకు ఓట్లేస్తారనేటువంటి ఒక భ్రమలో బ్రతుకుతున్నాడు ఆయన. కానీ రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో నీకు అంత పెద్ద ఎత్తున మెజారిటీ ఇచ్చి నిన్ను ఎమ్మెల్యే చీఫ్ మినిస్టర్గా తెచ్చుకున్న కారణం ఏంటంటే, మొట్టమొదటి కారణం నువ్వు రాజశేఖర్ రెడ్డి బిడ్డవని. రాజశేఖర రెడ్డి లాగానే ప్రజలందరినీ కలుపుకొని వెళ్ళి తన మన భేదం లేకుండా అందరితోటి సఖ్యంగా ఉంటావు, మంచిగా ఉంటావు అనేటువంటి భావనతోటి నీ పాలన చూడలేదు కాబట్టి ఒక్క ఛాన్స్ ఇమ్మన్నావు కాబట్టి ఇచ్చారు. వచ్చిన తర్వాత నువ్వు ఎన్ని రకాలుగా హింసించావు, ఎన్ని రకాలుగా ఇది చేసావు, జనాన్ని ఎంత ఇబ్బంది పెట్టావు అనేటువంటిది నీ పాలన చూశారు ఐదు సంవత్సరాలు. చూసిన తర్వాతే ఇక చరిత్రలో మాకు ఇలాంటి పాలన వద్దురా నాయనా అని చెప్పేసి అని చరిత్రలో ఎప్పుడూ లేనట్టుగా పదకొండు సీట్లకి నీకు పరిమితం చేశావు. అతను మర్చిపోయింది ఏంటంటే, నేను ఫ్రీగా వీళ్ళకి పథకాలు ఇస్తున్నాను అనుకున్నాడే కానీ ఆ ఇంటి మగ మనిషి వెళ్ళి చేసుకోవడానికి పని లేకుండా చేశానని కానీ, ఆ పిల్లలు చదువుకుంటే సరైన ఉద్యోగాలు లేకుండా చేశానని కానీ, లేకపోతే ఆ కల్తీ మద్యం సప్లై చేసి అతని ఆరోగ్యం పాడు చేశానని కానీ, ఇలా చెప్పుకుంటూ పోతే వంద ఉంటాయి. ఇవన్నీ మర్చిపోయాడు ఆయన. కర్మ కొద్దీ పక్కన ఉన్నోళ్ళు కూడా ఎవడు అది గుర్తు చేయట్లే ఆయనకి. ఎవరో నలుగురు ఐదుగురు వచ్చి బయట మాట్లాడుతున్నారే కానీ అన్ని వేళ్ళు కూడా ఆయన వంకే చూపిస్తున్నాయి. వాళ్ళు ఇంత ఘోర పరాజయానికి మనం ఎవరిని కూడా మనం మాట్లాడటానికి లేదు. కేవలం కేవలం జగన్మోహన్ రెడ్డి గారే ఈ ఓటమికి కారణం. అలాంటి వ్యక్తి నేను మళ్ళీ నేను వెళ్ళి ఓదార్పు యాత్ర చేస్తాను అంటే రకరకాల మీ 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 మీడియా ద్వారా చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. అతను మళ్ళీ ప్రజల్లోకి పాదయాత్ర అని చెప్పి లేకపోతే ఓదార్పు యాత్ర అని వెళ్తే అనేక రకాలైనటువంటి అవమానాలను ఎదుర్కోవాల్సి వస్తుంది అతను. ఎందుకంటే ప్రజలతోటి పూర్తిగా టచ్ పోయింది అతనికి. అలాంటిది వాళ్ళు కృత్రిమంగా ఆర్టిఫిషియల్గా నేను వెళ్ళి మళ్ళీ వాళ్ళని ఓదారుస్తాను అంటే నీ కార్యకర్తలు ఎవరన్నా ఇది చేస్తారేమో కానీ నీ పార్టీలో ఉన్న నాయకులే నవ్వుకుంటారు. ఎందుకంటే నిన్ను నమ్ముకొని మునిగిపోయారు వాళ్ళు. మనవాడు అనుకొని కాంట్రాక్టులు చేసిన వాళ్ళు వందల కోట్ల రూపాయలు నష్టపోయి కొంతమంది ఆత్మహత్యలు చేసుకున్నారు. సర్పంచులకి అధికారాలు లేకుండా చేసి వాళ్ళందరూ భుజాన్ని వేసుకొని నిన్ను మోసినందుకు ఇవాళ జీవితాలు నాశనం అయిపోయినాయి వాళ్ళు. వాళ్ళందరూ కూడా నీవు వచ్చి కనీసం పులివెందల్లోనే ఎలాంటి పరిస్థితి ఉందో ఇవాళ మనం చూస్తున్నాం. ఆయన వెళితే ఇవన్నీ బేరీజు వేసుకోకుండా వెళ్తే ఆయనే అబాసు పాలవుతాడు, అవమా అవమానాలు పాలవుతాడు.
Thank you sir.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.